తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, Mahabharatam 19వ ఎపిసోడ్కి స్వాగతం. భీముడు రాక్షసి హిడంబితో రాక్షస ప్రేమ పెళ్ళి మామూలుగా ఉండదు. లవ్ is blind అంటారు కదా, ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. నవ్వులే నవ్వులు. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. ఇక్కడ నుంచి ప్రతి వీడియో నా భూతో నా భవిష్యత్తు మిస్ కాకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే, అయితే దుర్యోధనుడు పన్నాగంలో లక్క ఇంటికి అగ్గిపెట్టి పాండవుల్ని సమూలంగా నాశనం చేయడానికి పథకం అయితే పన్నాడు కదా, మీ అందరికీ తెలుసు, లాస్ట్ వీడియోలో చెప్పాను. అయితే ఆ రోజు వచ్చింది, అమావాస్య వచ్చింది. పాండవులు అందరూ అన్నం తింటున్నారని చెప్పేసి ఆ పురోచనుడు వాళ్ళ గ్యాంగ్ లక్క ఇంటికి అగ్గి పెట్టేస్తుంది. అగ్గి పెట్టగానే ఆల్రెడీ వీళ్ళకి తెలుసు కాబట్టి సొరంగం ఉంది కాబట్టి సొరంగం నుంచి అగ్గి ఎప్పుడైతే కనబడ్డదో ఆ భీముడు వాళ్ళందరూ సొరంగంలో వెళ్తారు. ఫస్ట్ ధర్మరాజు వెళ్తారు, ఆ వెనకాతల అర్జునుడు వెళ్తారు, తర్వాత నకుల సహదేవులు, వాళ్ళ అమ్మ కుంతి, వెనకాతల భీముడు, అందరూ సొరంగ మార్గం నుంచి తప్పించుకొని వెళ్తారు. అయితే ఆ లక్క ఇల్లు కర్పూరంతోని రసాయనాలతో తయారు చేయడం వల్ల పొగ విపరీతంగా రావడం వల్ల సొరంగంలోకి ఆ పొగ వెళ్ళిపోయి నకుల సహదేవులు కుంతీదేవి అన్కాన్షియస్లోకి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతారు. కళ్ళు తిరిగి పడిపోతే అంటే ముందు ధర్మరాజు అర్జునుడు వెళ్ళిపోతున్నాడు, కానీ వీళ్ళిద్దరూ పడిపోయారు. భీముడు ఉన్నారులే చూసుకుంటారు. భీముడు చూస్తే ఇంకా అమ్మమ్మో తమ్ముళ్ళును అమ్మ పడిపోయారని అమ్మని వాళ్ళ అమ్మని కుంతిని భుజం మీద వేసుకొని తమ్ముళ్ళిద్దరిని సంకలో పెట్టుకొని లావుగా దట్టంగా ఉంటారు కాబట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అలా తప్పించుకొని సొరంగంలో వెళ్ళిపోతారు. ఇంతలోని మొత్తం ఆ ఇల్లంతా మొత్తం ఊరు జనం వారణావర్తం ప్రజలందరూ వచ్చేసి ఓ పాండవులు చచ్చిపోయారు, ఓ పాండవులు చచ్చిపోయారు, నీళ్ళేస్తారు. నీళ్ళేసి అంత సమయంలో మొత్తం మసి అయిపోతుంది, మారి మసి అయిపోతుంది. అందరూ ఏమనుకుంటారంటే పక్కన కర్మాగారం ఉంది, ఆయుధాలు తయారు చేసే కర్మాగారం నుంచి నిప్పు రవ్వలు ఎగిరి ఫైర్ యాక్సిడెంట్ అయిందని అందరూ అనుకుంటారు. ఈ పాండవులను కాపాడడానికి వచ్చిన గూఢచారి ఎవరైతే ఉన్నారో విదురుదేవుడు పంపిస్తారు కదా, ఆ గూఢచారి ఆ సొరంగం కనబడకుండా రాయిలు అన్నీ వేసేస్తారు. అన్నీ వేసి ఆ సొరంగానికి అప్పేస్తారు, ఎవరికి అనుమానం రాదు. సో వారణావర్తం ప్రజలందరూ పాండవులు చచ్చిపోయాడు, పాండవులు చచ్చిపోయాడు అందరూ ఆస్తునికి వెళ్ళి వాళ్ళందరూ చెప్తారు, ఏమండి పాండవులు చచ్చిపోయారండి అనగానే ఓ దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు ఏడుస్తారు, గాంధారు ఏడుస్తుంది, భీష్మాచార్యులు ఏడుస్తారు, కృపాచార్యులు ఏడుస్తారు, ద్రోణాచార్యులు ఏడుస్తారు, కౌరవులందరూ ఏడుస్తారు, హస్తిన ప్రజలు ఏడుస్తారు. పాండవుడు మన దుర్యోధనుడు మటుకు నవ్వుతూనే ఉంటారు. దుష్ట దుర్యోధనుడు నవ్వుకుంటారు, అమ్మ పేడ విరగడైపోయింది, ఇంకా ఈ విశ్వానికి నేనే రాజుని, తిరిగి చూసుకోక్కర్లేదని హ్యాపీ ఫీల్ అవుతారు. అయితే అక్కడ కథ అయిపోయింది. అయితే ఆ గూఢచారి విదురుదేవుడి చెవిలో చెప్తాడు పాండవులు సేఫ్ అని. కానీ ఎవ్వరికీ చెప్పడు. ఏమో ఏం జరుగుతుందని అసలు ఎవ్వరికీ చెప్పడు. విదురుదేవుడికి కూడా తెలిసిపోద్ది. అయిపోయింది కదా. అయితే పాండవులు ఆ అడవి ఆ సొరంగం గుండా తప్పించుకొని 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 హిడంబాసుర రాజ్యంకి వెళ్తారు. అదొక కారడవి. ఆ కారడవిలో హిడంబాసురుడు అనే రాక్షసుడు, హిడంబి అనే రాక్షసి ఉంటారు అక్కడ. అయితే అది తెలియదు కదా వీళ్ళు పాండవులకి గ్యాంగ్కి. అలా వీళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఒక పెద్ద చెట్టు కనబడుతుంది, చాలా పెద్ద మర్రి చెట్టు, వటవృక్షం అంటారు. ఆ వటవృక్షం పెద్ద అంటే ఇల్లులాగా ఉంటుంది, కిందన పడుకోవచ్చు. అయితే ఆ వృక్షం దగ్గరికి వెళ్ళాక ఆ తమ్ముళ్ళని అమ్మని పెట్టేసి భీముడు అంటాడు, అన్నయ్య మీరు ఇక్కడ ఉండండి, తమ్ముళ్ళని అమ్మని చూసుకోండి, నేను దగ్గరలో నీళ్ళు ఎక్కడ ఉన్నాయో నెతికి నీళ్ళు తెస్తాను, మనం నీళ్ళు తాగి హ్యాపీగా ఉందామని చెప్పి నీళ్ళ కోసం బయలుదేరతాడు. నీళ్ళ కోసం బయలుదేరి మా బంకమన్ను ఉంటే బంకమన్నుతో మట్టి తయారు చేసి కుండ తయారు చేసి నీళ్ళు ఆ పట్టుకొని వస్తారు. నీళ్ళు పట్టుకొని వచ్చేసరికి మన వాళ్ళందరూ అన్నదమ్ములు కూడా పడుకుని పోతారు. పాపం అలసిపోయారు, మత్తు ఆ పొగ. అంటాడు, చూడు రాజు హస్త మొత్తం కురువంశానికే రాజు మా అన్న, అరివేర భయంకరుడు నా తమ్ముడు అర్జునుడు, మా రాజమాత మా అమ్మ కుంతి, ఏటి మాకు ఈ కర్మ, ఇంత బలం ఉండి ఇన్ని శక్తియుత మాకేటి కర్మ, ఇదంతటికీ కారణం దుష్ట దుర్యోధనుడు. ఈసారి కనుక దొరికితే నా సంకలు ఎట్టుకొని నలిపేస్తాను, ఈసారి వదలే ప్రసక్తి లేదని మనసులో అనుకుంటాడు. పోన్లే లెగిసాక నీళ్ళు తాగుతానన్న కొండ పెట్టి అమ్మ తమ్ముళ్ళు అందరూ ఈ కారడవిలో జంతువులు వచ్చి తినేస్తాయి, సెక్యూరిటీగా ఉందాం, మనం కూడా పడుకోకుండా ఉందామని లెగిసే ఉంటాడు. లెగిసే ఉంటే దురదృష్టవశాత్తు ఆ పెద్ద వటవృక్షం అదే పెద్ద చెట్టు. ఆ పెద్ద చెట్టుకి అది ఎండాకాలం. ఆ ఎండాకాలం అయితే ఆ రాక్షసుడు పెద్ద చెట్టు మీద పడుకుంటే గాలి మేఘాలు తగులుతాయని చెప్పి గాలి కోసం ఆ చెట్టు మీద పడుకుంటాడు. పొద్దున్న లెగిసి చూసుకుంటే కింద మానవులు, నరవాసన. అక్కడ చూస్తే భీముడు ఎంత మంచి పుష్టిగా తిరుగుతూ ఉంటాడు. అర్జెంటుగా గుహకి వెళ్ళిపోయి, అల్లి హిడంబాసుడికి ఇల్లు ఉంటుంది కదా, ఆ గుహ ఒక పెద్ద గుహ, రాక్షస గుహలోకి వెళ్ళిపోయి, చెల్లే చెల్లే నీకు తెలియదే, ఎన్నో రోజులకి నరమాంసం తినబోతున్నామే మనము, వటవృక్షం కిందన ఐదుగురు మానవులు, ఇంకో దిబ్బ మానవుడు, ఆరుగురున్నారే, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఏం చేస్తావో తెలియదు కానీ మనుషుల కూర, మనుషుల పకోడీ, మనుషుల పచ్చడి నాకు కావాలి అని అంటారు. అంటే వీళ్ళు నరమాంసం తినడం అలవాటు, చాలా రోజులైంది, నరులు ఎవరు రావట్లేదు, ఎవరు వస్తే వాళ్ళు వేసేస్తారు అడవిలోకి. అయితే అలాగే అన్నయ్య, నువ్వు అంటే అదే, ఈరోజు రాత్రికి చెల్లి హిడంబిది రుచి చూపిస్తాను, మామూలుగా ఉండదు, మసాలాలు అన్నీ వేసి అబ్బా అబ్బా! నా భలే వండుతావు, నీకెందుకు? నువ్వు అన్నావు కదా! నువ్వు ఆర్డర్ ఇచ్చావు కదా! మనుషుల కూర రెడీ చేస్తానని చెప్పి బయలుదేరుతాడు. హిడింబ బయలుదేరుతుంది. అయ్యి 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 గెంతుకొని వెళ్తుంది. ఇది రాక్షసి. అయ్యి అయ్యి మనుషుల కూర రాత్రి తింటాము, మనుషుల కూర రాత్రి తింటాము అనుకోని బయలుదేరుతూ బయలుదేరుతూ బయలుదేరుతుంటే భీముడు అలాగా తిరుగుతూ ఉంటాడు. చూడగానే పాప ఫ్లాటు, అక్కడ అందగాడు అర్జునుడు ఉన్నాడు, ధర్మరాజు ఉన్నాడు, నకుల సహదేవులు ఇంకా టీనేజ్, మంచి మంచి టీనేజ్ వయసులో ఉన్నారు. వాళ్ళందరూ నచ్చలేదు రాక్షసుకి. ఆ మొరటోడు, ఆ బుజ్జుగోడు, ఆ మొత్తం ఆ లంబుగాడే అంత హైటు దుబ్బుగా ఉన్నాడు నచ్చాడు. ఎందుకంటే రాక్షసి రాజు మెచ్చిందే రంభ. అందుకే అంటాను, ఎవరు ఎప్పుడు ప్రేమలో పడతారో, ఎవరికి ఎవరు నచ్చుతారో ఎవరు చెప్పలేము. రాక్షసికి ఆయన నచ్చాడు, ప్రేమలో పడిపోయింది అనుకుంటుంది మనసులో. జీవితాంతం ఈయనే నా భర్త, సత్తే ఈడితోనే బతికితే ఈడితోనే అంట అనుకొని వెళ్ళిపోయి మళ్ళీ అనుకుంటుంది, అమ్మో ఇలా నేను చూస్తే గబ్బుగాన నల్లగాన దంతాలు పెట్టుకొని ఉన్నాను, ఇప్పుడు కన్నా నన్ను ఇలాగ చూస్తే భీముడు అసహించుకుంటాడు, మనం రాక్షసం అయితే అందగత్తిగా తయారైపోతాను, ఓం బూమ్ బుష్ అనగానే మొత్తం అప్సరస అబ్బబ్బబ్బబ్బా అసలు హీరోయిన్లు మించిన అందంతో అప్సరసలా తయారైపోతుంది. వెళ్ళి ఓ నరుడా, మా వాయిస్ కూడా మారిపోతుంది, స్వీట్ వచ్చేస్తుంది. ఓ నరుడా ఇక్కడేం చేస్తున్నావు నువ్వు, అసలు ఏంటి కథ అనగానే ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది అంటే నువ్వెవరివి అనగానే నేను ఒక రాక్షసుని, మా అన్న హిడంబాసురుడు ఈ రాజ్యానికి రాజు, మా అన్న ఏం చెప్పాడంటే మిమ్మల్ని అందరినీ పట్టుకొని వచ్చిమన్నారు, చంపేమని అన్నాడు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను లవ్లో పడ్డాను, అసలు నువ్వే నా మొగుడివి, బతికినంతనా సచ్చినంత నీతోనే ఉంటాను అంది. ఇక్కడ చూడండి, అమ్మాయి ఒక్కసారి ప్రేమించిందంటే కులము, జాతి, మతం అన్నీ తల్లిదండ్రులను కూడా వదిలేస్తుంది. నిజంగా ఎన్నో కేసుల్లో ప్రూవ్ అయ్యాయి, మనం చూస్తూ ఉంటాం రోజు న్యూస్ ఛానల్లో పెద్దోళ్ళ పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు. సేమ్ ఎడిటో హిడంబ ఇక్కడ కూడా ఆ రోజుల్లో కూడా అంతే, అమ్మాయి ప్రేమించింది అంతే అంతే వదలదు, వెళ్ళిపోతారు. వాళ్ళ అన్న రాక్షసుడు చెప్పాడు చంపితే అమ్మని, ఎన్ని వదిలేసింది అంటది. ఇదిగో మాటలు అన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు రాక్షసివి, నీ కులం వేరు, నీ జాతి వేరు, మేము మానవులు, మా మతం వేరు, మా జాతి వేరు, ఓకే, నీకు నాకు పడదు, నువ్వు ప్రేమ పెళ్ళి అన్న, thank you for the information, whatever you telling it's good, happy. మీ అన్న వస్తారు కదా నేను చూసుకుంటాను అంటే, మా అన్న సంగతి నీకు తెలియదురా బాబు, ఆడు అంత తోపు, ఆడికి మాయలు ఎన్నో ఉన్నాయి, మీ అందరినీ తినేస్తారంటే నా సంగతి మీ అన్నకు తెలియదు, నేను భీముడు, నాగాయుధ సంపన్నుని, ఒక్క గదతో కొట్టానంటే మీ అన్న బుర్ర 1000 చెక్కలు అయిపోద్ది అంటే, బాబు నువ్వు వినట్లేదురా బాబు అంటే, ఇదిగో గట్టిగా మాట్లాడక, ఇప్పుడు నేను ఎక్కడ ఉంచేస్తే మీ అన్న వస్తాడా అంటారా, నేను ఎక్కడ ఉంటే మా అన్న ఎందుకు రాడు అయితే నువ్వు ఎక్కడ ఉండు నాతో, మీ అన్న వచ్చిన చూస్తా ఉంటా. అయితే ఇద్దరు కూర్చొని వాళ్ళ అమ్మ అందరూ పడుకున్నారు కదా, డిస్టర్బ్ అవ్వకుండా పక్కకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటారు. ఏకేకేలు ఏంటి కథ ఏంటి అదేంటి ఏ కూర ఏంటి ఆ కూర ఏంటి ఇక్కడ ఏంటి ఉన్నాయి అక్కడ ఏంటి సోది కబుర్లని చెప్పుకుంటారు. సరదాగా కాలక్షేపం కదా, తప్పేముంది, నేను తప్పు చేస్తే కదా మాట్లాడుకోవడంలో తప్పు లేదు కదా, మాట్లాడుకుంటారు.
మాట్లాడుకుంటే దట్ చెల్లి వెళ్ళింది ఇంకా రాలేదు, ఎంతసేపు అయింది, చెల్లిని ఏమైనా అయిందని హిడంబాసురుడు బయలుదేరతాడు. బయలుదేరితే తెల్లగా మల్లె పువ్వులు ఇవన్నీ చీర అందంగా కట్టుకొని నగలేసుకొని భీముడితో ఎక్సకాలు, నవ్వులు, పువ్వులు. ఇది అనుకుంటే దొంగ ముండ కూతురు, దీనికి అప్పచెప్పిన పనేటి, గీర్వాణం కాకపోతే ఈ చెప్పింది ఏంటి, చేస్తుందేటి, జాతిని పక్కన పెట్టి మానవులతో ప్రేమాయణం చేస్తుందా, నీ ఒసే దొంగముండా నువ్వేం చేస్తున్నావే, నువ్వు రా ఇట అని పిలుస్తాను. ఆ అరుపు చూడగానే అమ్మో అన్నయ్య అని చెప్పి భీముడి వెనకాల లాగుండిపోతాయి. నీకు బుర్రుందా, మానవులతో నీకు ప్రేమ కావాల్సి వచ్చిందా, నీకు మొగుడు కావాల్సి వచ్చాడా, రాక్షసవే నువ్వు, వాళ్ళ మనుషులే, మనకి వాళ్ళకి తేడా ఏంటి, మన కులం ఏంటే, మన మతం ఏంటి, మన జాతి ఏంటి అంటాడు. తప్పు లేదమ్మా, ఈ రోజుల్లోనే కులం కోసం కొట్టించుకుంటున్నాం మనం, చంపేసుకుంటున్నాం. మరి ఆ రోజుల్లో అంటే ద్వాపర యుగంలోనే కులం ఉన్నదంటే నాకు ఉంది, అలా మరి అనడంలో తప్పులేదు. జాతి, రాక్షస జాతి, జాతి కోసం తప్పులేదు, అయిపోయింది. అయితే భీముడు అంటాడు, నేను ఉంటుండగానే నువ్వు ఒక ఆడదాన్ని చంపేస్తాను అంటున్నావు, దమ్ముంటే ఫస్ట్ నాతో యుద్ధం చెయ్యు, నువ్వు గెలిచాక తర్వాత నువ్వు ఏదైనా చేసుకో అంటారు. అబ్బా అంత పోటుగాడు అంటే, దా వస్తే కదా తెలుస్తుంది నా గద, ఒక గద దెబ్బ తగిలినాక అప్పుడు నువ్వు అబ్బా అంటావు, దా దా నాన్న దా, చాలా రోజులైంది మంచి కసి మీద ఉన్నాను దా అంటాడు. వస్తే ఇద్దరు కొట్టుకుంటారు. భీముడి సంగతి ఈయనకి తెలియదు, ఈయనకి సంగతి ఆయనకి తెలియదు, ఇద్దరు కొట్టుకుంటారు. గదతో టుంగు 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 అంటారు. ఆయన దగ్గర రాక్షస ఘట్టం ఉంటుంది, ఆ ఘట్టంతో టుంగు టుంగు కొట్టుకుంటారు కొట్టుకుంటారు. ఈ హిడంబాసురుడు అనుకుంటాడు, వీడు మామూలుగా తోపు కాదురా బాబు, నిజంగానే టైం వేస్ట్ అవుతుంది ఎందుకు అని చెప్పి మాయామంత్రం చేసి గత్పడకన స్పా అనగానే పెద్ద భూతంలాగా అయిపోతుంది. భూతం అంటే 10 అంతస్తులు. తర్వాత మీ అందరికీ తెలుసు భీముడికి ఏంటి నాగాయుధ సంపన్నం ఉంది. తాతాస్వాయ అనగానే పెద్దోడు అయిపోతాడు. ఈయన కూడా భీముడు కూడా ఎంత తాతాయ స్వాహ అంటాడు అంతే. హే ఈయన పెద్దోడు అయిపోతాడు. ఇద్దరు పిడిగుద్దులతో గుద్దుకుంటారు గుద్దుకుంటారు. మామూలుగా ఉన్నప్పుడు ఏ ఏ అంటే ఎవరికి వినబడదు. మరి రాక్ష పెద్దోళ్ళు అయిపోయాక అరుపు ఒకళ్ళు అరిస్తే 10 కిలోమీటర్ల దూరానికి వెళ్తుంది. ఏ అప్పుడు అరుస్తున్న అరుపులకి కుంతీదేవి అందరూ లేచిపోతారు. అర్జునుడు, నకుల సహదేవులు, ధర్మరాజు అందరూ ఏమవుతుంది ఏటవుతుంది, నువ్వెవరమ్మా అనేసి కుంతీదేవి అడుగుతుంది. ఏమండి నేను రాక్షసుని, హిడంబాసురుని, మా అన్న నేను హిడంబని, మా అన్న హిడంబాసురుడు, ఈ రాజ్యానికి మేమే ఇది, మా అన్న మిమ్మల్ని చంపమని పంపించారు, కానీ నేను మీ అబ్బాయిని చూడగానే ప్రేమలో పడిపోయాను, జరిగిందంతా చెప్పాను, ఇదిగో ఇలా కొట్టుకుంటున్నాను మీ అబ్బాయిని మా అన్నయ్య అన్న, ఏం జరుగుతుందో నాకు భయం వేస్తుందండి అంటే అర్జునుడు పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి, అన్నయ్య రాత్రి అవుతుంది. రాత్రి అయితే రాక్షసులకి 10 రెట్లు శక్తి ఎక్కువ వస్తుంది. అప్పుడు చంపడం చాలా కష్టం అవుతుంది. నేను రంగంలోకి దిగాల్సి వస్తుంది. నువ్వే కానించే బేగా సమయం ముగించే పనిని అనగానే అవునవును రాత్రికి రాక్షసులకు శక్తి వస్తుంది కదండి. కాలు బటన్ వేలు పట్టుకొని ఆ బటన్ వేలు పట్టుకొని గీర గీర తిప్పి పండకేసి కొట్టి అటు ఇటు తిప్పి మొక్కలు చేసేస్తాడు. మొక్కలు చేస్తే చచ్చిపోతాడు. అది గట్టిగా చచ్చిపోతాడు. అది కానీ అప్పుడు హిడంబ అంటది, ఇక్కడ ఉండడం మంచిది కాదు, మనందరం వేరే దూరంకి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతుంటే ఈ హిడంబ ఫాలో అవుతూ ఉంటుంది. ఫాలో అవుతుంటే వెనకాతలు ఇప్పుడు మొత్తం ఆ ఫ్యామిలీకి ప్రొటెక్షన్గా భీముడు ఉన్నాడు. భీముడు రెస్పాన్సిబిలిటీ ఏం జరిగినా. వెనకనున్న భీముడు చూసి అంటాడు, ఆగు నువ్వు ఆగు, ఇంకొక అడుగు గనక వేసావే అనుకో మామూలుగా ఉండదు. ఓకే, నాకు తెక్క ఎక్క ఎక్కకపోవాలి, ఎక్కిందంటే మామూలుగా ఉండదు. చూసావు కదా మీ అన్ననే వేసాను, నువ్వెంత సంకలు పెట్టుకుని పిసికిగలనా, నువ్వు రాక నువ్వు రాక్షసువి, చెప్తే అర్థం కావట్లేదా? నువ్వు మామూలుగానే ఉంటావు, రాత్రి అయిపోతే పళ్ళు అవి పెట్టుకొని మా రక్తం తాగేస్తావు. నువ్వు రాక్షసవే, నీకు నాకు అవ్వదే, సెట్ అవ్వదే అంటే నువ్వు ఏమన్నా అనుకో, నాకు కావాల్సింది పెళ్ళి, నీతో నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వు ఫిక్స్ అయితే ఎవరికి కావాలి, నేను ఫిక్స్ అవ్వాలి, మా అమ్మ నాన్నలు ఒప్పుకోవాలి, మా అన్నయ్య ఒప్పుకోవాలి, మా అన్నయ్య పెద్దోడికి ముందు పెళ్ళి అవ్వాలి, అవన్నీ కుదరదు, నాకు పెళ్ళే కావాలి, సంపి లేదా పెళ్లి చేసుకొని ఒకటే గోల. రాక్షసులు మరి, రాక్షసుల ప్రేమ మామూలుగా ఉండదు. మనుషుల ప్రేమ అంటే వేరేగా కానీ రాక్షసుల ప్రేమ సావు సంపు అలాగే ఉంటుంది. రాక్షస ప్రేమ మామూలు మంచి లవ్ స్టోరీ ఆ రోజుల్లోనే. అయితే ఇదంతా కుంతీదేవి చూసేస్తుంది, వినేస్తుంది. ఇంకా ప్రాబ్లం ముదిరిపోతుందని చెప్పి పెద్దదానిగా ముందుకొచ్చి, అమ్మ జాగ్రత్తగా విను, నువ్వు రాక్షసివి, మేము మానవులు, రాక్షసులకి మానవులకి పెళ్ళి అవ్వదు, నువ్వు ఒక మంచి రాక్షసుని చూసి పెళ్లి చేసుకో, భీముడితో వద్దు అంటే, అమ్మా నువ్వు ఈ రాక్షసత్వమే నీకంటే ఈ రాక్షసత్వాన్ని నేను వదులుకుంటాను, అన్నీ వదులుకొని మీతో ఉంటాను, నాకు భీముడిని చూసి పెళ్ళి, నాకు మనసు, నాకు భీముడే కావాలి, ఇంకెవ్వరు వద్దు, నాకు ఒక బాబు కావాలి, భీముడు కావాలి, నాకు పెళ్ళి కావాలి, ఒకటే గోల. ఆ రోజు నాకు మీకు తెలియదమ్మా, నాకు శక్తులు కూడా ఉన్నాయి, నాకు భవిష్యత్ కాలం తెలుసు, భూతకాలం తెలుసు, వర్తమానం కాలం తెలుసు, కావాలంటే మీకు రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చెప్తానని చెప్పి కుంతీదేవి చెవిలో అన్నీ చెప్తుంది. అంటే ఒక 2 రోజులకి, 2 రోజుల తర్వాత ఏం జరుగుతుందో అంతే చెప్తే అన్నీ పాజిటివ్గా కనబడతాయి తను చెప్పినవన్నీ. అవన్నీ చెప్పినవన్నీ పాజిటివ్గా కనబడేసరికి, అయితే అమ్మ నీకు అబ్బాయి నచ్చారంటున్నావు కాబట్టి మా పాండురాజు వంశానికి, కురు వంశానికి మొదటి తొలుసూరి మనవడు నీ కడుపునే పుట్టాలి. నువ్వెందుకంటే రాక్షసవి, నీకు భవిష్యత్ భూత వర్తమాన కాలాలు తెలుసు, నీకు శక్తి శక్తులు ఉన్నాయి, కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, దానికి ఒప్పుకుంటేనే పెళ్లి చేస్తానంటాడు. ఏదైనా సరే నేను ఏదైనా దానికైనా సావడానికైనా సిద్ధం, కానీ నాకు పెళ్లి కాదు. ఎందుకంటే ఫిక్స్ అయిపోయింది, పెళ్ళి కోసం పిచ్చిపోతుంది, ప్రేమ అలాంటిది. అయితే ఇంకా చూసుకో అంటారు. రాత్రిపూట రాక్షసులకి బలం 10 రెట్లు పెరుగుతుంది. ఖచ్చితంగా నువ్వు మా అబ్బాయిని చంపేస్తావు రాత్రిపూట. అందుకే పొద్దునంటే మీరు అందరూ ఇద్దరు ఎక్కడికి తిరుగుతారో నదులు, జలపాతాలు, కొండలు, కోనలు ఎంజాయ్ చేయండి, పండగ చేసుకోండి. కానీ రాత్రికి వచ్చేసరికి ఇంటికి తెచ్చి అప్పచెప్పి నాకు ఉండాలి. ఓకే, అర్థమైంది కదా? తర్వాత నీకు 12 బిడ్డ పుట్టిన వెంటనే మా అబ్బాయిని మాతో పంపించి నీతో ఉంచుకోవడానికి వీల్లేదు. అందుకంటే అప్పుడు భీముడికి అంటది, నాన్న మనకి తొలుసూరి మనవడు ఈ హిడంబి కడుపులోనే పుట్టాలి, నువ్వు ఒప్పుకో చేసుకో అంటే అలాగే అమ్మ, తల్లి చెప్పింది కాబట్టి చెల్లి చెప్పు ఒప్పుకో అంటారు. కానీ ఫస్ట్ పెళ్ళి అడిగే ముందు ధర్మరాజుకి అంటారు, ధర్మరాజు నాయన నీకు అంగీకారమేనా? ఎందుకంటే పెద్దవాడు నీకు పెళ్ళి అయ్యాకే తమ్ముడికి పెళ్ళి అవ్వాలి, కానీ ముందే తమ్ముడికి పెళ్లి చేస్తే నీకేం పర్వాలేదా అంటే, అమ్మా నాకేం పర్వాలేదు, ధర్మం తెలిసినవాడు. ఎందుకంటే ఇక్కడ కాదంటే హిడంబ చచ్చిపోతుంది, హిడంబని కాపాడాలి కదా. ఒకళ్ళు వద్దు అంటే హిడంబ ఏదైనా చేసుకుంటే జీవితాంతం ఆ పాపం వీళ్ళకే తగులుతుంది. ఎందుకు పెళ్ళి కండిషన్ ఒప్పుకుంది, కావాల్సి హిడంబకి కావాల్సింది పెళ్ళి. అది 1 నిమిషం పెళ్ళా, 2 నిమిషాల పెళ్ళా, 5 నిమిషాల పెళ్ళా, 6 నిమిషాల పెళ్ళా అనవసరం, కావాల్సింది బాబు అంతే. మీరు చూసుకుంటే సేమ్ హిడంబి స్టోరీ నా విషయంలోని కూడా జరిగింది. ఇదే బాబు, ఇదే వటవృక్షం కింద ఏది మడగాస్కర్లోని ఒక అమ్మాయి చూస్తున్నారు కదా, పెళ్ళో పెళ్ళో బాబు కావాలో బాబు కావాలో ఒకటే గోల నాకు కూడా. ఆ మడగాస్కర్ వీడియో పెడతాను ఎండ్ స్క్రీన్లో చూడండి, నవ్వులే నవ్వులు, నిజంగా చాలా బాగా రాక్షస ప్రేమ అది కూడా. ఒకటే అప్పటికప్పుడు పెళ్లి చేసుకుంది, ఏదో తాడు కట్టి నాకు పెళ్లి జరిగిపోయింది, పెళ్ళి అయిపోయింది నాకు అమ్మాయితో. భయం వేసి పారిపోయాను నేను. అడవి మనుషులు అమ్మాయి ఏదైనా చేస్తే నీకు, అందుకే చిన్నోడు కదా నేను, భయం వేసి పారిపోయాను. అది నా పక్కన పెట్టి, నా ప్రేమ పక్కన పెట్టింది. అయితే ఇలా అంతా కలిపి పెళ్ళి అయిపోయింది. సో ఇది ఈ తర్వాత ఏం జరిగింది, వీళ్ళిద్దరికీ ఘటోత్కచుడు ఎలా పుడతారు? ఆ ఘటోత్కచుడు పుడతాడు, ఇంకా రేపే పుట్టేస్తాడు. మామూలు మా ఇద్దరు పొద్దున్న అంటాం కదమ్మా, ఘటోత్కచుడు పుట్టేస్తారు. ఆ తర్వాత వీళ్ళు పంతుల వేషంలోకి ఎలా మారిపోతారు, ఎక్కడ దాక్కుంటారు. తర్వాత మన అర్జునుడు చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు ఎలాగైపోయాడు, నట్టుగాడు ఎలాగైపోయాడు, నటరాజస్వామి ఎలాగ, అవన్నీ అంటే రానున్న టైంలో మామూలుగా ఉంటుంది, మిస్ చేయకండి. ఇక రోజుకొక సూపర్ డూపర్ హిట్ మిస్ చేయకండి. ప్లేలిస్ట్ ఒక్కసారి ప్లే చేసి వదిలేండి, ఓకే, don't miss.